Shame on you! Civilian supremacy in Pakistan! Shame on you, Asim Munir! Free Pakistan! Civilian supremacy in Pakistan! Shame on you, Asim Munir!
America అతి తెలివి మరోసారి బయటపడింది. గిల్లి జోలపాడినట్లుగా అమెరికా అధ్యక్షుడు చేసిందంతా చేసేసి ఏమీ ఎరగని నంగనాచిలా కొత్త కబుర్లు చెప్పడం మొదలుపెట్టారు. భారత్ పాకిస్తాన్ మధ్య ఇటీవల ఉద్రిక్తతలపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. నిన్నటి వరకు భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధాన్ని తానే ఆపానని ఎక్స్లో డప్పాలు కొట్టుకున్న ట్రంప్ కొత్త ట్విస్ట్ ఇచ్చారు. యూటర్న్ తీసుకొని తొలిసారి సొంత క్రెడిట్ తీసుకోకుండా టోన్ మార్చారు. భారత్ పాకిస్తాన్ దేశాల నాయకులు చాలా స్మార్ట్గా నిర్ణయం తీసుకున్నారని, అణుయుద్ధం జరగకుండా ప్రపంచాన్ని కాపాడారని అన్నారు ట్రంప్.
They're bad with Israel. They know them both, actually, but they probably, maybe they know Iran better. But uh, they see what's going on, and they, he agreed with me. Uh, reason I had him here, I wanted to thank him for not going into the war, just, you know, ending the war. And uh, I want to thank Prime Minister Modi, just left, just a little while ago, just left. And we're working a trade deal with India. We're working a trade deal with Pakistan. And uh, they were both here. But I was uh, with Modi a few weeks ago. He was here, actually. But, but now we speak to him. And uh, I'm so happy. There was a deal that two smart people, plus, you know, they have people on their staff too, but two smart people, two very smart people decided not to keep going with that war. That could have been a nuclear war. Those are two nuclear powers.
పెద్దాయన అంతటితో ఆగలేదు. ఎందుకు ఆయనలో ఇంత మార్పు వచ్చిందా అని ఆలోచించే లోపే పెహల్గాం తీవ్రవాద చర్యకు ప్రధాన కారకుడుగా ఆరోపణలున్న పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ జనరల్ మునీర్కు ఏకంగా వైట్ హౌస్లోనే విందు ఏర్పాట్లు చేశారు డొనాల్డ్ ట్రంప్. జూన్ పద్దెనిమిదిన విందిచ్చిన ట్రంప్ పాకిస్తాన్ అంటే తనకు ఇష్టమని, అదే సమయంలో భారత ప్రధాని మోదీ అద్భుతమైన వ్యక్తి అని ఒకే నాలుక నుండి రెండు మాటలు మాట్లాడారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీతో ఫోన్లో మాట్లాడిన విషయం గుర్తు చేసిన ట్రంప్ భారత్తో అమెరికా వాణిజ్య ఒప్పందం చేసుకోబోతున్నట్లు వివరించారు. యుద్ధాన్ని నేనే ఆపాను, పాకిస్తాన్ అంటే నాకు ఇష్టం, ప్రధాని మోదీ అద్భుతమైన వ్యక్తి అంటూ రెడ్ హ్యాండెడ్గా పట్టుబడిన దొంగల పొంతలేని డైలాగులు వదిలారు. అయితే ఒక దేశానికి చెందిన ఆర్మీ చీఫ్కు వైట్ హౌస్లో విందివ్వడం చాలా అరుదుగా జరుగుతుంది. ట్రంప్ లాంటి స్మార్ట్ ప్రెసిడెంట్ విందిస్తున్నారంటే అది అరుదైన విషయమే కాదు, అనుమానించదగిన అంశం కూడా. అందుకే ఈ మీటింగ్ గురించి విశ్లేషకులు కూడా ఆశ్చర్యపోతున్నారు. నిజానికి అమెరికా వైట్ హౌస్ దీనికంటే ముందు అయాబ్ ఖాన్, జియా ఉల్ హక్, పర్వేజ్ ముషరఫ్ వంటి పాకిస్తాన్ లీడర్లకు ఆహ్వానం ఇచ్చింది. కానీ అప్పుడు వాళ్ళు పాకిస్తాన్ అధ్యక్షులు. అయితే ఒక దేశపు ఆర్మీ చీఫ్ను పిలవడం అంత సాధారణంగా తీసుకోవాల్సిన వ్యవహారం అయితే కాదు. అందులోనూ ఇటీవల ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం నేపథ్యంలో ఇరాన్ తమకు పాకిస్తాన్ సపోర్ట్ ఉందని వెల్లడించింది.
मुकम्मल यकजहती का इजहार हम करते हैं अपने ईरानी भाइयों के साथ और इस आजमाइश की घड़ी में हम उनके साथ हैं, हर तरीके से उनके साथ हैं।
అయితే పాక్ దాన్ని నిరాకరించింది. ఈ సందర్భంగా ఇజ్రాయెల్ అధ్యక్షుడు పాకిస్తాన్కు వార్నింగ్ కూడా ఇచ్చాడు. ఇరాన్ తర్వాత ఇజ్రాయెల్ టార్గెట్ పాకిస్తాన్ అని స్పష్టంగా చెప్పాడు. ఇలాంటి పరిస్థితుల మధ్య పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ను అమెరికా అధ్యక్షుడు ఆహ్వానించడం చర్చకు దారితీసింది. మరోవైపు మునీర్కు అమెరికా నుంచి ఆహ్వానం అందడాన్ని పాకిస్తాన్ అధికారులు తమ దౌత్య విజయంగా భావిస్తూ చంకలు గుద్దుకుంటున్నారు. అయితే ఆసిమ్ మునీర్కు ఏకంగా వైట్ హౌస్లో ప్రవేశం లభించడమే గొప్ప అనుకుంటే ఏకాంతంగా డొనాల్డ్ ట్రంప్తో భోజనం చేయడం అంతర్జాతీయంగా చర్చాంశనీయమైంది. దీని వెనక పెద్ద కథే ఉందనే అనుకుంటున్నారు. ట్రంప్ బలహీనత మీద పాకిస్తాన్ దృష్టి పెట్టిందని, అదే ఆయనకు వైట్ హౌస్లో అడుగు పెట్టేలా చేసిందని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అందులోనూ ట్రంప్కు నోబెల్ శాంతి బహుమతి ఇవ్వడానికి సమర్థించారు ఆసిమ్ మునీర్. అమెరికా పర్యటనకు వచ్చిన తొలి రోజే ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. నోబెల్ శాంతి బహుమతి కోసం ట్రంప్ను నామినేట్ చేయాలని, దానికి తాము పూర్తిగా మద్దతిస్తామని అన్నారు. ఈ వ్యాఖ్యల తర్వాత ట్రంప్ ఇన్ని రోజులు యుద్ధం ఆపుతున్నాను, నేనే ఆపాను అని గప్పాలు కొట్టడం వెనుక అసలు కథ నోబెల్ శాంతి బహుమతి అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మరి తన కల తీర్చుకోవడానికి మోసకారి పాకిస్తాన్ను నమ్ముకున్న ట్రంప్కు ఎలాంటి ప్రతిఫలం దక్కుతుందో చూడాలి.